చేశారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నిందితులను కఠినంగా శిక్షించాలి. చేవెళ్ల ఫంక్షన్ హాల్లో ఫోటోగ్రాఫర్స్ పై దాడిని ఖండించిన రాష్ట్ర ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు హుసేన్, ఫోటోగ్రఫీ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేవెళ్ల మున్సిపల్ పరిధిలోని సిహెచ్ఆర్ ఫంక్షన్ హాల్లో ఓ పెళ్లిలో ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తుండగా స్టేజ్ పై నిల్చొని ఉన్న వారిని తమ ఫోన్లో ఫోటో తీయలేదని ముగ్గురు ఫోటోగ్రాఫర్లపై మద్యం సేవించి చేవెళ్ల మున్సిపల్ పరిధిలోని జాలగూడెం గ్రామానికి చెందిన 10 మంది యువకులు ఫోటోగ్రాఫర్ రాజు, మధు, శ్రీకాంత్పై విచక్షణారహితంగా దాడి చేశారు.
జరిగినటువంటి దాడి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా చర్చనీయాంశం అయిపోయింది. గతంలో కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక ఫోటోగ్రాఫర్ పైన ఇలాగే దాడి చేయడం జరిగింది, తీవ్రంగా గాయపరచడం జరిగింది. మరి ఆ రోజు కూడా మన ఫోటోగ్రాఫర్లు అందరూ సంఘటితంగా ఉండి పోరాడి అనేక మార్గాలలో ధర్నాలు చేయడం జరిగింది, నిరసనలు చేయడం జరిగింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాడి చేసినటువంటి సదరు వ్యక్తి క్షమాపణ చెప్పి కాళ్ళబేరానికి రావడం కూడా జరిగింది. మరొకసారి ఇలాంటి దాడి ఎవరిపైన చేయనని చెప్పేసి చెప్పడం జరిగింది. అది నిజంగా మన ఫోటోగ్రాఫర్ల విజయంగా మనం భావించాలి. ఈరోజు కూడా మన ఫోటోగ్రాఫర్ పైన, అది కూడా మన జిల్లాలో మన స్థానికంగా జరగడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు ఫోటోగ్రఫీ రంగం ఎంత విలువైనదంటే ఒక రక్షణ రంగం కావచ్చు, ఒక వైద్య రంగం కావచ్చు, ఒక వైజ్ఞానిక రంగం కావచ్చు, ఏ రంగంలో చూసుకున్నా కూడా మన ఫోటోగ్రఫీ లేనిది ఏది కూడా అసాధ్యమైన పని అయింది. ఈరోజు కాలంలో ఒక సర్జరీ చేయాలంటే కూడా కెమెరా వాడుతున్నారు. ఒక చంద్రమండలం కానీ ఒక సౌర కుటుంబంలో ఒక రాకెట్ పంపాలంటే కూడా కెమెరా వాడుతున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి కొన్ని యుద్ధాలలో కూడా కెమెరాలు వాడి కెమెరామ్యాన్ల సహకారంతో ప్రపంచానికి జరుగుతున్న దృశ్యాలను ప్రపంచ